ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బసవేశ్వర జయంతి పురస్కరించుకొని వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో స్థానిక కొత్త బస్టాండ్ వీరభద్ర ఆలయం నుండి బైపాస్లోని బసవేశ్వర విగ్రహం వరకు వీరశైవ లింగాయత్ సమాజ శోభయాత్రను మహిళల ఆటపాటలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇప్పేపల్లి నర్సింలు, నాయకోటి రామప్ప, సిహెచ్ బసవరాజ్, యావపురం శివప్రసాద్, వీర మల్లేష్, సులగంటి సిద్దేశ్వర్, పట్లోళ్ల చంద్రశేఖర్, బుగ్గనగారి మల్లికార్జున్, ప్రభుగారి నాగరాజు, వినోద్, రవిశంకర్, సతీష్, అవినాష్, నాయకోటి నవీన్, ఇమ్మడి సంపత్ తోపాటు పెద్ద సంఖ్యలో మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
భీమశంకర్, సేతు బంధేతు రామేశం, నాగేశం ద్వారకావనం. సేతు బంధేతు రామేశం, రామేశం ద్వారకావనం. వారణాస్యం తు విశ్వేశం, త్రయంబకం గౌతమీ తటే. వారణాస్యం తు విశ్వేశం, త్రయంబకం గౌతమీ తటే. హిమాలయే తు కేదారం, ఘృష్ణేశం చ శివాలయం. హిమాలయే తు కేదారం, ఘృష్ణేశం చ శివాలయం.
892వ బసవ జయంతి ఉత్సవం సందర్భంగా యావత్ భారతదేశంలో, కర్ణాటక రాష్ట్రంలో, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఈరోజు బసవ జయంతిని అతి ఘనంగా జరుపుకుంటున్నారు వీరశైవ లింగాయతులు అండ్ జంగమలు. దానిలో భాగంగానే ఈరోజు పొద్దున మార్నింగ్ 8 గంటల నుంచి సంగారెడ్డి పట్టణానికి చెందినటువంటి వీరశైవ లింగాయతులందరూ కూడా ఈరోజు బసవ స్టాచ్యూ దగ్గర వారి పూజలు జరుపుకొని అక్కడి నుంచి కలెక్టరేట్లో అడిషనల్ కలెక్టర్ మరియు టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి యొక్క ముఖ్య అతిథులుగా వాళ్ళు పాల్గొన్న సందర్భంగా వీరశైవ లింగాయతులు అందరూ కూడా అటు మీటింగ్ లో పాల్గొని ఈ రోజు యావత్ వీరశైవ లింగాయతులు బసవేశ్వరుని యొక్క సిద్ధాంతాలను వాటిని అన్ని ఆచరణలు పెట్టడానికి బీద ప్రజలను ఈ జంగమ అండ్ వీరశైవ లింగాయతుల యొక్క అభివృద్ధి కొరకు పాటుపడతామని చెప్పి ఈరోజు ముఖ్య అతిథులు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మరి వీరశైవ లింగాయతుల సంగారెడ్డి లోపల ఇచ్చినటువంటి స్థలంలో, కాశీపూర్లో ఇచ్చినటువంటి స్థలాన్ని కూడా వారు మరి భవన నిర్మాణం కొరకై తోడ్పాటు పడతామని చెప్పేసి టీజీఐఐసి చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇటు కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్ద గొప్ప ఎత్తున శోభాయాత్ర వీరభద్ర టెంపుల్ న్యూ బస్ స్టాండ్ నుంచి ప్రారంభించి అక్కడి నుంచి విన్యాసాలు, మహిళల విన్యాసాలు, అలాగే దండకాలు వేసుకుంటూ ఈరోజు బైపాస్ రోడ్ గుండా ఈరోజు బసవేశ్వర స్టాచ్యూ వరకు ఈరోజు ఇట్టి ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వీరశైవ లింగాయతులకు, జంగమ దేవరులకు, అర్చక బృందానికి కూడా, వారందరికీ కూడా, వివిధ సంఘాల యొక్క కుల వృత్తుల కులాల వారికి కూడా, అందరికీ కూడా మాకు ఈ రోజు ఇట్టి ఉత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈరోజు 892వ బసవ జయంతి కార్యక్రమం చాలా వైభవంగా, వైభవతంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమము అధికారపూర్వకంగా చేయడము, ఈ అధికారపూర్వకంగా చేసిన కార్యక్రమాల్లో కలెక్టరేట్ సంగారెడ్డిలో, అదేవిధంగా హైదరాబాద్లో రవీంద్ర భారతిలో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ జరిగింది. వారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అదేవిధంగా సంగారెడ్డి కలెక్టరేట్లో ముఖ్య అతిథిగా శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు, మరి జిల్లా చైర్మన్, జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంజన్న గారు, మరి అదేవిధంగా వివిధ అధికారులతో పాటు వివిధ కుల సంఘాల నాయకులు కూడా పాల్గొని మహాత్మా బసవేశ్వరుని యొక్క సేవలను కొనియాడుతూ సంఘ సంస్కర్త అని చెప్పి వారికి కొనియాడుతూ మనకి వారికి శుభాకాంక్షలు, మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ శోభా వీరభద్ర మన బసవేశ్వర విగ్రహం వరకు కూడా కొనసాగుతుంది. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కోలాటాలే కానీ, మరి అదేవిధంగా జంగములు మన దండకాలే కానీ కార్యక్రమాలు చాలా బాగా చేయడం జరిగింది. మరొకసారి అందరికీ మన వీరశైవ అందరికీ కూడా బసవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ
మహాత్మా బసవేశ్వర మహారాజ్ కి జై. 892వ మహాత్మా బసవేశ్వరుని యొక్క జయంతి పురస్కారం పురస్కరించుకొని ఈ రోజు మేము వీరభద్ర నగర్ నుంచి బైపాస్ లో ఉన్నటువంటి బసవేశ్వరుని యొక్క స్టాచ్యూ వరకు వెళ్ళి అంగరంగ వైభవంగా కోలాటాలు, నృత్యాలతోని బసవేశ్వరునితోని శోభయాత్ర చేసుకుంటూ అందరు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మహాత్మా బసవేశ్వర మహారాజ్ కి జై.